సీమంతం అంటే తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్ను కోరుతూ చేసేది. కడుపులో ఎదుగుతున్న బిడ్డ ఆరోగ్యంగా ఉండాలనే ఆశయంతో ఈ సీమంతం వేడుక నిర్వహిస్తారు. గర్భిణీ స్త్రీ శారీరకంగానూ మానసికంగానూ ఉల్లాసంగా ఉండాలని ఈ వేడుక నిర్వహిస్తారు. పోషణ్ పక్వాడ్లో భాగంగా సామూహిక సీమంతం, చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కరీంనగర్ ఆర్డీఓ ముఖ్య అతిథిగా హాజరై సామూహిక సీమంతాలను నిర్వహించారు. అలాగే గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వారికి వివరించారు.
పోషణ్ పక్వాడ కార్యక్రమంలో భాగంగా 20 మంది ప్రెగ్నెంట్ లేడీస్, అలాగే ఒక 10 మందికి అన్నప్రాసన కూడా చేస్తున్నారు. వాస్తవానికి డిపార్ట్మెంటు చాలా అంటే తల్లుల పైన చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ఎందుకంటే పిల్లవాడు కానీ పాప కానీ బాబు కానీ పుట్టిన తర్వాత ఎలాంటి పోషణ విలువలు ఉండాలి, ఏది తినిపించాలి అనేది కాకుండా అంటే గర్భంలో అంటే శిశువు గర్భంలోకి రాగానే ఆ తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఒక మంచి ఆరోగ్యవంతమైన మంచి బరువున్న బాబు పుడతాడు. ఒక ఎలాంటి అంటే నిరోధక అంటే వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ బాగా డెవలప్ అయ్యే విధంగా ఈ ఫుడ్ అనేది ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఆ రకమైన ఫుడ్ ఇవ్వటం. మనం ఇక్కడ ప్రోగ్రాంలో ఒక్కోసారి చూసుకున్నట్లయితే ప్రెగ్నెంట్ లేడీకి ఐరన్ డెఫిషియన్సీ ఏముంటుంది, లేకపోతే విటమిన్స్ ఎక్కడుంటాయి, మినరల్స్ ఏం కావాలి.
చాలామంది గర్భిణీ స్త్రీలకి ఇక్కడ మనము సామూహిక సీమంతం అనేది చేస్తున్నాము. సో గర్భిణీ స్త్రీలు గర్భం దాల్చిన దగ్గర నుంచి పిల్లల జననం వరకు కూడా వాళ్ళు తీసుకోవాల్సిన పోషకాహారం మీద, అట్లాగే ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏంటంటే వాళ్ళు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. దానివల్ల కూడా వాళ్ళు సంతోషంగా ఉంటే, పోషకాహారంతో పాటు సంతోషంగా ఉంటే కూడా బిడ్డ ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. అట్లాగే పిల్లలకి ఈరోజు మనం అన్నప్రాశన అనేది కూడా పెట్టుకున్నాము. సో పిల్లలు 6 నెలల వరకు మనము తల్లిపాల మీదనే ఆధారపడి ఉంటారు. తర్వాత తర్వాత మనము ఇంకా మిగతా ఆహారాన్ని కూడా జోడిస్తూ ఉంటాం మెల్లగా ద్రవ పదార్థాలతో పాటు.
పోషణ అభియాన్లో భాగంగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆదేశాలు రావడం జరిగింది. దాంట్లో భాగంగా mana karimnagar జిల్లాలో చాలా చక్కటి కార్యక్రమాలు ప్రతి గ్రామ గ్రామాన కూడా ఏర్పాటు చేశాము. ఇందులో భాగంగా 3 అంశాలకు సంబంధించి కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టాము. పోషణ్ భీ పడాయి భీ ఒకటి, తర్వాత మరియు ట్రెడిషనల్ రెసిపీస్ మీద అవగాహన కల్పించడము, తర్వాత చిన్నపిల్లలు మరియు శిశువుల ఆరోగ్యం పట్ల, గర్భిణీల పట్ల అవగాహన కల్పించడం అనేది 3 థీమ్స్తో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. చాలా చక్కగా ఈరోజు మా కరీంనగర్ అర్బన్ ప్రాజెక్టు తరఫున ఇక్కడ 20 మందికి సీమంతం, 10 మందికి అన్నప్రాసన మరియు అక్షరాభ్యాసం కార్యక్రమాలు చేపట్టి ఒక విస్తృతంగా వాళ్ళలో ఒక అవగాహన కల్పించారు.
అంగన్వాడీ కేంద్రం ఆధ్వర్యంలో అసలు చూడాలంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఒక పండుగ వాతావరణం లాగుంది. శ్రీమంతాలు జరపడం, సామూహిక శ్రీమంతాలు అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి నేను వీళ్ళందరికీ శ్రీమంతానికి సంబంధించిన సామాగ్రి అందించడం నాకు దేవుడిచ్చిన గొప్ప వరంగా నేను అనుకుంటున్నాను. మహిళలకి శ్రీమంతం అనేది ఒక గొప్ప వేడుక. అలాంటిది వాళ్ళు బ్యాంగిల్స్ పెట్టి, స్వీట్స్ పెట్టి చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు కూడా మా శ్రీమంతం చేసుకునే వాళ్ళందరూ కూడా రోజు దేవుని భగవద్గీత లాంటివి చదవండి.